ఓకే సార్, రైట్. ఈరోజుకి సంబంధించిన కొన్ని వార్త అనేది మనం ఆంధ్రజ్యోతిలో చూద్దాం. ఇక అధ్వాన హాస్టళ్ళు, అపరిశుభ్రమైన వంటగదులు, అసహ్యంగా మరుగుదొడ్లు అన్నట్టు ఒక గురుకుల గురించి ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక సిరిసిల్ల పాఠ గురుకుల పాఠశాలలో రికార్డులను పరిశీలిస్తున్న ఏసీపీ అధికారులు ఇక్కడ ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఆహార ఆహార మెను రక్షిత నుంచి నీటి సరఫరా ఏవీ లేవు. కోడిగుడ్లు, పాలు పంపిణీ ఫైళ్లకు మాత్రమే పరిమితం. సరుకులు కొనుగోళ్లలో పలు అవకతలు, అక్రమాలు. విద్యార్థుల సంఖ్యను ఎక్కువ చేసే చూపిస్తున్న వైనం. వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి మాత్రమే వార్డెన్లు వార్డెన్లు రాక. ఇక రాష్ట్ర వ్యాప్తంగా హాస్టళ్లు ఏసీబీ తనిఖీలో వెలుగులోకి. సర్కారుకు నివేదిక, మెరుగైన చర్యలకు సిఫార్సుకు ఏసీబీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక గురుకులకు ప్రక్షాళన, ప్రతి నెల విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు, ఏ విద్యార్థి నేలపై పడుకోవడానికి వీల్లేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు నెల నెలకు ఒక రోజు సందర్శించాలి. డిప్యూటీ సీఎం బట్టి విద్యార్థులు పోషకాహారం అందించండి, ప్రిన్సిపాళ్లను ఆదేశించిన మంత్రి పొన్నం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక ఆ రాష్ట్రంలో ప్రభుత్వ హాస్టళ్ళు చాలా వరకు అపరిశుభ్రంగా ఉన్నాయని, విద్యార్థులు ఉంటున్న గదుల్లో మగి తగినంత గాలి వెలు వెలుతురు ఉండట్లేదు, వారికి రక్షిత తాగునీరు ఇవ్వట్లేదు, వంటగదుల్లో మురికి, మరుగుదొడ్లు దారుణంగా ఉన్నాయని, నిబంధనల ప్రకారం విద్యార్థులు రోజు ఇవ్వ ఇవ్వాల్సిన కోడిగుడ్లు, పాలు ఇవ్వకపోగా గడువు ముగిసిన ఎక్స్పైరీ డేట్ ఆహార పదార్థాలను ఇస్తున్నారు అన్నట్టు అవినీతి నిరోధక ఏసీబీ తనిఖీలో వెల్లడించింది అన్నట్టు ఒక హెడ్లైన్స్ ఇక్కడ చూస్తున్నాం. ఇది దారుణం. సో గవర్నమెంట్ దీనికి తగిన బాధ్యత అనేది వహించాల్సిన అవసరం అనేది ఉంది. ఇక పదవుల బోనాంజా ఎల్లుండి ఎల్లుండి ఢిల్లీ సీఎం రేవంత్ ఢిల్లీకి సీఎం రేవంత్ PCC కార్యదర్ కార్యవర్గం మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో చర్చ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక సామాజిక సమీకరణ చూసుకొని టీ టీపీసీసీ చీఫ్ కార్యనిర్వాహక అధ్యక్షులు ప్రచార కమిటీ చైర్మన్ నియామకం, నాలుగు మంత్రి పదవులు, ఉప సభాపతి, చీఫ్ విప్పై నిర్ణయం, బీసీ కమిషన్ సహా పలు కార్పొరేషన్ పదవుల భర్తీకి chance, B C commission chairman V H Niranjan పేర్ల పరిశీలన, రైతు విద్యా కమిషనర్కు కోదండరాం కోదండరెడ్డి, ఇక ఆకునూరి మురళి పేర్లు. ఇక పంతొమ్మిది లేదా ఇరవై పదవులు భర్తీకి ప్రకటించ ప్రకటనకు అవకాశం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక నాడు కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ సురు కోకపేట ప్రారంభించనున్న ముఖ్యమంత్రి రేవంత్. దక్షిణ కొరియా నుంచి వచ్చిన అనంతరం కార్యక్రమానికి పది లక్షల చదరపు అడుగుల్లో కార్యకలాపాలు, పదివేల ఉద్యోగాలు హైదరాబాద్లోనే ఇది ఐదోది అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం.
ఇక తెలంగాణ కాంగ్రెస్ పదవుల భర్తీకి వేళ అయింది. దీనిపై అధిష్టానం చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం పదహారున ఢిల్లీకి వెళ్లనున్నారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, అగ్రనేత రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో భేటీ అయి టీపీసీసీ కార్యవర్గం, మంత్రివర్గం విస్తరణకు చర్చించినట్లు పార్టీ వర్గాలు తెలిపారు. ఇక అలాగే బీసీ, రైతు, విద్యా కమిషన్లు సహా పలు కమిషన్లు, కార్పొరేషన్ చైర్మన్ పోస్టుల భర్తీకి సంబంధించి అధిష్టానం ఆమోదముద్ర వేయించుకున్నట్లు తెలుస్తుంది. మొత్తం అన్ని కలిపి ఇరవై నుంచి ముప్పై దాకా పదవులు భర్తీకి అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. ఈ చర్చలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పాల్గొన్నట్లు తెలుస్తుంది. అనంతరం పంతొమ్మిది ఇరవై తేదీకి ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉందని లేదా పదిహేను రోజుల్లో ప్రకటించవచ్చని విశ్వసనీయత సమాచారం అన్నట్టు ఒక ఈ పదవుల భర్తీలో సామాజిక వర్గం సమీకరణ ప్రముఖత పాత్ర పోషిస్తున్న అంటున్న టీపీసీసీ చీఫ్ పోస్టులకు ప్రస్తుతం ప్రధానంగా బీసీ సామాజిక వర్గం నుంచి మాజీ ఎంపీ మధు యాస్కి గౌడ్, ఎస్టీ నుంచి ఎంపీ బలరాం నాయక్ పోటీ పడుతున్నారు. ఎస్సీ వర్గ సామాజిక వర్గానికి సామాజిక వర్గానికి నుంచి ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ రేసులో ఉన్నట్టు అధిష్టానం నిర్ణయానికి వర్గాలు చెబుతున్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ఎస్సీ వర్గీకరణపై అంద అందరితోనూ చర్చించలేకే చర్చించకే నిర్ణయం. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, సెబీ చీఫ్ అదానిపై ఇరవై రెండున కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఉద్యమం, ఈడీ కార్యాలయం కార్యాలయకు ఘేరావ్, షేర్ మార్కెట్ స్కామ్తో మోదీకి పూర్తి పాత్ర, మోడీ మోదీకి పూర్తి పాత్ర, కులగణనపై విస్తృత ప్రజల్లోకి అన్నట్టు కాంగ్రెస్ ధర్నాలు అనేది చేస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇక మంత్రి తమ్ తుమ్ముల కంటతడి, హరీష్ విమర్శతో మానస్తాపం. ఇక ప్రజల కోసం పనిచేస్తా, పబ్లిసిటీ కోసం కాదు. సీతారామ ప్రభావం ప్రారంభానికి మీరు రండి, ప్రజాస్వామ్యం నీది కాదు, నీది నీది నాదా ఏది లేదు, అంత ప్రజలదే, మీ తప్పుదాలను మాకు అంటగట్టొద్దు అంటూ తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ వ్యాఖ్యలు అనేది చేయడం అనేది జరిగింది. ఇక Sitarama twenty twenty six August పదిహేను కల్లా పూర్తి, బీఆర్ఎస్ హయాంలో ముప్పై తొమ్మిది పనులే పూర్తి అయ్యాక రేపు సీఎం చేతుల మీదుగా మూడవ పంప్ హౌస్ను రాజీవ్ లింక్ కెనాల్ ప్రారంభం, మంత్రి ఉత్తమ్. ఇక ఖమ్మంలో పెట్టుకోవద్దు, ఖమ్మంతో పెట్టుకోవద్దు, అంత తక్కువ గొక్కుంటే అంత మంచిది మంత్రి పొంగులేటి అన్నట్టు ఒక వ్యాఖ్య చేయడం అని ఇక్కడ జరిగింది. ఇక మీడియాతో మాట్లాడుతున్న తుమ్మల అన్నట్టు ఒక ఫోటో అనేది ఇక్కడ జరిగింది. ఇది మనం ఒక హెడ్లైన్స్ అనేది. ఇక రూపాయలు మూడు వేల కోట్ల అప్పు ఆర్బీఐకి వేలం ద్వారా సేకరించిన రాష్ట్ర ప్రభుత్వం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం.
ఇక పర్యాటక హోటళ్లు ప్రైవేట్కు, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఉన్న హోటల్లో నాసికర నాసిరకంగా సదుపాయాలు, వాటిని మెరుగుపరిస్తే టూరిస్టుల సంఖ్య పెరుగుతున్న యోచనలో సర్కార్. సుమారు ముప్పై ఆరు ముప్పై ఐదు అంతస్తులను లీజుకు ఇవ్వడం కసరత్తు ఆందోళన సంస్థ ఉద్యోగులు. ఇప్పటికే లీజుకు ఇచ్చిన వాటిలో రూపాయలు నాలుగు నాలుగు వందల కోట్లు చేరుకున్న అద్దె బాకీ. రాజకీయ సిఫార్సులతో లీజు దక్కించుకొని ఆ సొమ్ము చెల్లించని బడా బా బడా బాబులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక రాష్ట్రంలో ప్రముఖ పర్యటన కేంద్రం వద్ద నిర్మించిన హోటళ్లు, రెస్టారెంట్లు స్థానాల్లో ప్రైవేట్ స్థల సంస్థలకు లీజుకిచ్చేందుకు రంగం సిద్ధమైంది. పర్యాటక అభివృద్ధి సంస్థకు చెందిన సుమారు ముప్పై ఐదు ఆస్తులను లీజు ఇవ్వాలన్న విశ్వసనీయంగా తెలిసింది. పర్యాటక ప్రాంతాల్లో విశాలమైన ప్రదేశాల్లో వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పర్యాటక అభివృద్ధి సంస్థ నిర్మించిన ఈ వసతి సదుపాయాలు నిర్వహణ అనుకున్నంత మరుగు లేదు మరుగ్గా లేదు సర్కారు భావిస్తుంది. పర్యాటక ప్రదేశాలు ప్రాముఖ్యత, మనోహర దృశ్యాలను అదృశ్య వస్తున్న దృశ్య వస్తున్న సందర్శకులకు అక్కడ అక్కడున్న వసతి కూడా బాగుండ బాగుండు బాగుండే భావిస్తే అది విస్తృత ప్రచారానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది అధిష్టానానికి వచ్చే దేశ విదేశ పర్యాటకుల సంఖ్యను పెంచేందుకు ఉపకరిస్తుంది. ఇది ఇదే ఉద్దేశంతో పర్యాటక సంస్థ నడుపుతున్న పలు ఆస్తులను ప్రైవేట్ సంస్థలకు లీజుకి ఇచ్చేందుకు సర్కారు సిద్ధం సిద్ధం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఒక కొన్ని హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూసి ఇక ఇక ఏసీబీ వేళలో అదనపు కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్ నిషేధిత జాబితా నుంచి పద్నాలుగు గంటల గుంటల భూమి తొలగించేందుకు తొమ్మిది లక్షల డిమాండు, డబ్బు తీసుకోవాల్సిందిగా సీనియర్ అసిస్టెంట్ పురమాయించిన భూపాల్ రెడ్డి. సంగ రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ నిర్వాహకం హెడ్ హ్యాండ్ రెడ్ హ్యాండెడ్గా అసిస్టెంట్ పట్టివేత. ఆపై అదనపు కలెక్టర్ను చాకచక్యంగా పట్టుకున్న ఏసీపీ అధికారులు ఆయన నివాసంలో సోదాలు, రూపాయల లక్షలు ఆస్తి పత్రాలు జప్తి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక నగదుతో పట్టుబడిన రంగారెడ్డి అదనపు కలెక్టర్ భూపాల్ రెడ్డి, అధికారి మదన్ మోహన్ రెడ్డి అన్నట్టు ఒక వీళ్ళ ఫోటో కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇది <clears throat> ఒక అప్డేట్ అనేది మనం చూస్తున్నాం. <clears throat> ఇక స్పామ్ కాల్కు చెక్ పెట్టండి, టెల్కోలకు ట్రయల్ ఆదేశాలు, do not disturb ఆప్షన్తో పరిష్కారం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నలభై శాతం మందికి రుణాలు మాఫీ కాలేదు, రూపాయల లక్షల లక్షలు ఒకేసారి మాఫీ చేస్తామని ఇప్పటికే చేయాలి. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ విమర్శలు, రైతు సమస్యలు రచ్చబండ నిర్వహిస్తామన్న వెల్లడి, కాంట్రాక్ట్ సంస్థల నిర్లక్ష్యంతోనే సుంకిశాల ప్రమాదం, అయినా ప్రభుత్వ దానిని వెనుకేస్తుందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్య చేయడం అనేది ఇక్కడ జరిగింది. ఇక పేదల సొంత టీకాలను సహకరిస్తే సహకారం చేద్దాం, రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. రెండు వేల పద్దెనిమిది సర్వేలో నాటి ప్రభుత్వం భాగస్వామి కాలేదు, రాష్ట్ర కేంద్రానికి రాష్ట్రం నుంచి ఇళ్లు జాబితాను పంపలేదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు పేరుతో కేసీఆర్ మభ్యపెట్టారు, మీరు ప్రత్యేక శ్రద్ధతో జాబితా పంపండి అంటూ కిషన్ రెడ్డి టీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి కోరినట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇక ప్రాణత్యాగాల ఫలితం సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మాదిగ జాతి గెలిచింది, ముప్పై ఏళ్ల పోరాటం ఫలించింది మందకృష్ణ మాదిగ. ఇక తీర్పు తర్వాత తొలిసారి హైదరాబాద్కు ఎంఆర్సిపిఎస్ శ్రేణుల ఘన స్వాగతం, నగరంలో భారీ విజయోత్సవ ర్యాలీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక బాబు జగ్జీవన్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించిన మందకృష్ణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బర్కత్పుర రెజిమెంటల్ ఆగస్టు పదమూడున ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలర్పించిన వారి కంటే తమ శ్రమ గొప్పది కాదని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. వర్గీకరణ కోసం తెల్లబండ్ల రవి మెట్టు మెదలు ప్రాణత్యాగం చేశారని గుర్తు చేశారు. బిడ్డల ప్రాణం త్యాగాలను నేడు ఫలితం దక్కించుకున్నామన్నారు. ఎస్ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన అనంతరం ఢిల్లీ నుంచి తొలిసారి హైదరాబాద్ చేరుకున్నారు మందకృష్ణ మాదిగ. జట్ట జంట నగరాల పాటు వివిధ జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి clock tower, Patny, Bible Bible house, Tank Bund మీదుగా బషీరాబాద్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కళాకారులు నృత్యాలను డప్పులు చప్పుళ్లతో విజయోత్సవ ర్యాలీని హోరెత్తించి క్లాక్ టవర్ వద్ద వారి భారీ గజ గజమాలతో మందకృష్ణ మాదిగను సత్కరించారు. ఎంఆర్పిఎస్ శ్రేణుల దారి పొడవునా బాణాసంచా కాల్చుతూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ర్యాలీ రాణిగంజ్ ట్యాంక్ బండ్ మీదుగా లోయర్ ట్యాంక్ బండ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద చేరుకున్నాక అక్కడ అంబేద్కర్ విగ్రహానికి మందకృష్ణ మాదిగ పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అని మనం ఈరోజు చూస్తాం. ఇది మనకు ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Okay, thank you.